బ్రిటీష్ పరిపాలనాకాలంలో దేశస్వాతంత్ర్యం కోసం పోరాడిన సమయోధుల్లో బాబూ రాజేంద్ర ప్రసాద్ ఒకరు. స్వాతంత్ర్య సమరంలో భాగంగా నిర్వహించిన ఎన్నో ఉద్యమాల్లో, నినాదాల్లో ఈయన ప్రత్యేక పాత్రను పోషించాడు. స్వాతంత్ర్యం పట్ల ప్రజల్లో చైతన్యం కల్పించిన ఈయన ఒక ముఖ్య నాయకుడిగా ఎదిగాడు. ఈయన నాయకత్వాన్ని మెచ్చుకున్న ప్రజలు ప్రేమగా బాబు అని పిలుచుకునేవారు. స్వాతంత్ర్య సమరయోధుడిగా గొప్ప పేరు సాధించిన ఈయన భారత రాజ్యాంగంలోనూ కీలక పాత్రను పోషించారు. దేశపు మొదటి ప్రభుత్వంలో కొన్నాళ్లపాటు కేంద్రమంత్రిగా కొనసాగిన ఈయన పద్దెనిమిది వందల ఎనభై నాలుగు డిసెంబరు మూడో తేదీన బీహార్ రాష్ట్రం శివాన్ జిల్లాలోని జిర్దేయి గ్రామంలో మహదేవ్ సహాయ్, కమలేశ్వరీ దేవి దంపతులకు జన్మించారు. ఐదవ ఏటలో పర్షియన్ భాష నేర్చుకున్న ఈయన ఛాప్రా ప్రభుత్వ పాఠశాలలో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేశాడు. పన్నెండు ఏటలోనే రాజ్ వంశీ దేవితో వివాహం జరిగింది. అనంతరం పాట్నాలో ఉన్నత విద్యను అభ్యసించారు. కలకత్తా విశ్వవిద్యాలయ ప్రవేశ పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. అప్పుడే ఆయన కలకత్తా ప్రెసిడెన్సీ కాలేజీలో చేరాడు. మొదట సైన్యు విద్యార్థిగా కొనసాగిన ఈయన తర్వాత సాంఘిక శాస్త్రంపై మక్కువ పెంచుకున్నారు. ఆర్థిక శాస్త్రంలో ఎం చదివిన అనంతరం బిఎల్, ఆ తర్వాత ఎంఎల్ పూర్తి చేసి డాక్టరేట్ కూడా పొందాడు. ఆయన చదువుతున్న కాలంలో తన అన్నతో కలిసి స్వదేశీ ఉద్యమాన్ని నడిపాడు. దాంతో ఆయన పంతొమ్మిది వందల పదకొండులో కాంగ్రెసులో చేరాడు. ఆ సమయంలో స్వాతంత్ర్య సమరంలో పాల్గొనేందుకు ఆయన ప్రయత్నించాడు. కానీ అప్పుడు కుటుంబ పరిస్థితులు బాగులేకపోవడం వల్ల పంతొమ్మిది వందల పదహారులో బీహార్, ఒరిస్సా రాష్ట్రాల హైకోర్టులలో న్యాయవాదిగా చేరాడు. న్యాయవాదిగా జీవితాన్ని ప్రారంభించిన ఆయన కొన్ని కాలాలకే స్వాతంత్ర్యం పోరాటం వైపు ఆకర్షితుడయ్యాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మహాత్మా గాంధీతో ఒకసారి సమావేశం జరిగిన తర్వాత ఆయన విశ్వవిద్యాలయంలో తన సెనేటర్ పదవికి రాజీనామా చేశాడు. పాశ్చాత్య చదువులను బహిష్కరించమని గాంధీజీ పిలుపునిచ్చినప్పుడు తన కుమారుడు మృత్యుంజయ ప్రసాదును విశ్వవిద్యాలయ చదువు మానిపించి వెంటనే బీహార్ విద్యాపీఠ్లో చేర్చాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బీహారు, బెంగాలలో వచ్చిన వరదలలో అన్నీ కోల్పోయిన అభాగ్యులను తనవంతు సహాయాన్ని అందించాడు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై నాలుగు జనవరి పదిహేనో తేదీన బీహార్ లో భూకంపం వచ్చినప్పుడు ఆ సమయంలో ఆయన జైలులో ఉన్నాడు. విడుదలైన అనంతరం బాధితుల కోసం ఆయన నిధులు సేకరించగా భారీ స్థాయిలో ముట్టాయి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అక్టోబరులో బొంబాయిలో జరిగిన అఖిల భారత కాంగ్రెసు మహాసభలకు బాబు అధ్యక్షునిగా ఎన్నికయ్యాడు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, పంతొమ్మిది వందల నలభై ఏడులో కూడా ఆ పదవిలో కొనసాగారు. ఇక స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఆయన్ను రాష్ట్రపతిగా ఎన్నుకున్నారు. అలా పదవీ బాధ్యతలు చేపట్టిన ఆయన రాజ్యాంగ నిర్మాణంలో ప్రధానిని గాని పార్టీని గాని జోక్యం చేసుకోనివ్వలేదు. పన్నెండు సంవత్సరాల పాటు రాష్ట్రపతిగా సేవలందించిన ఆయన పంతొమ్మిది వందల అరవై రెండున పదవీ విరమణ చేశాడు. హిందీ, సంస్కృతం, ఉర్దూ, పర్షియన్, ఇంగ్లీషు భాషల్లో పండితుడైన బాబు History of Champaran Satyagraha, India Divided ఆత్మకథ, At the Feet of Mahatma వంటి గ్రంథాలను రచించారు. పదవీ విరమణ తర్వాత కొన్ని నెలలకు ఆయన భార్య రాజ్ వంశీ దేవి చనిపోయింది. అనంతరం ఆయన కూడా పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన కన్నుమూశాడు. ఆనాడు ఆయన అందించిన సేవలకుగాను ప్రజలు అభిమానంతో దేశ్ రత్న అని పిలిచేవారు.